సుమారుగా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలన చేసి మన భారతదేశంలో ఉన్నటువంటి సంపదనంతటిని దోసుకుంటూ మన భారతీయులను బానిసలుగా వెట్టి చాకరీ చేయించుకుంటూ ఉన్నటువంటి దినాలలో మన భారతదేశంలో నుండి కొంతమంది ప్రముఖులు నాయకత్వం వహించి, మా దేశం మాకు కావాలి, మా దేశాన్ని మేము స్వతంత్రంగా పరిపాలన చేసుకుంటాం, మీరు మా భారతదేశాన్ని విడిచిపెట్టి పొండి అని చెప్పేసి ఉద్యమాలు చేపట్టి వివిధమైనటువంటి ఉద్యమాలు చేసి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన వారు స్వాతంత్రాన్ని సంపాదించడం జరిగింది. వారు క్రీస్తుకు పూర్వం సారీ క్రీస్తు శకం పదిహేడు వందల అరవై ఐదు సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం వరకు వారు సుమారు భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలుగా పరిపాలన చేసినటువంటి సందర్భం ఉంది. అయితే వీరు పదిహేడవ శతాబ్దంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా వ్యాపారాన్ని కొనసాగించడానికని భారతదేశానికి వచ్చి మొత్తం భారతదేశాన్ని వారు స్వాధీనం చేసుకుని మరి వ్యాపారాన్ని వారు అభివృద్ధి చేసుకుంటూ రైలు ట్రాక్లు వేసి, హైవేలు నిర్మించి, బ్యారేజ్లు కట్టి, ఇదంతా ఎందుకునంటే వారి స్వార్థపూరితమైన ఆలోచన, ఇక శాశ్వత కాలం భారతదేశం మా సొత్తుగా ఉండిపోద్ది, భారతదేశాన్ని మేమే పరిపాలన చేస్తాం అనేటువంటి ఆకాంక్షతో వారు ఆ ఇండియాని చాలా వరకు కొన్ని కొన్ని విధాలుగా డెవలప్ చేయడం జరిగింది. అయితే మరి మనం వాళ్ళ కింద బానిసలుగా ఎందుకు జీవించాలి అనేటటువంటి ఒక తలంపు మన భారతీయులను వేధించినటువంటి సంఘటన. ఆ దినాలలో మరి ప్రముఖులైనటువంటి నాయకు వారు నాయకత్వం వహించి మరి మాకు స్వాతంత్రం కావాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా ఉద్యమించగా మనకు స్వాతంత్రం అనేటటువంటిది లభించింది. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి భారతదేశము స్వతంత్రంగా పరిపాలన చేసుకున్నటువంటి హక్కును పొందుకుంది. భారతదేశము స్వయంగా రాజకీయ ప్రాతిపదిక మీద ఏ విధంగా డిపెండ్ అవ్వాలో, ఏ విధంగా దేశ సార్వభౌమాధికారాన్ని లేదా ఆ దేశం యొక్క రాజకీయాన్ని నడిపించాలనేటువంటి ఆ ఉద్దేశాలను కలిగి ఒక రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రాజ్యాంగము ప్రకారముగా వివిధమైనటువంటి ప్రకరణలతో మరి భారతదేశాన్ని పరిపాలన కొనసాగించుకుంటూ ఉన్నాం. అయితే మరి నిజమైనటువంటి స్వాతంత్ర్యం మానవులకు వచ్చిందా అనే విషయాన్ని గమనించాలి. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకు వచ్చినటువంటి స్వాతంత్రం ఏంటంటే దేశ పరిపాలనకు సంబంధించిన లేదా రాజకీయ సంబంధమైనటువంటి స్వాతంత్ర్యము భారతదేశానికి వచ్చింది. నేటికి వివిధమైనటువంటి బానిసత్వాలు ఉండకపోలా. ఎందుకంటే మరి ఆ విధమైనటువంటి బానిసత్వాలు ఏంటనంటే, ధనవంతునికి దరిద్రుడు బానిసడిగా జీవించడము, ఒక పురుషునికి స్త్రీ బానిసగా జీవించడము, లేకపోతే ఒక గొప్పవానికి ఒక లేనటువంటి వాడు బానిసగా జీవించడము, ఇలా వివిధమైనటువంటి బానిసత్వాలను మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇదంతా సమానత్వము ఎప్పుడు వస్తుంది అని అంటే, మరి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆ యొక్క అంశాలు ఎప్పుడైతే సంపూర్ణముగా నెరవేర్పు జరుగుతుందో, ఆ అంశాలను మానవుడు ఎప్పుడైతే సద్వినియోగం చేసుకోగలుగుతాడో సమానత్వం అనేటటువంటిది అప్పుడు సంపూర్ణంగా సాధించగలిగేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే శరీర సంబంధమైనటువంటి బానిసత్వాన్ని మనము చూడవచ్చు, ఆత్మ సంబంధమైనటువంటి బానిసత్వాన్ని మనం చూడొచ్చు. జాగ్రత్త గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చేటప్పటికి లోకమంతా పాపమనే బానిసత్వంలో మగ్గిపోతూ ఉంది. పాపమనే దాస్యత్వంలో, ఆ దాస్యత్వం అనేటువంటి కాడి కింద మగ్గిపోతున్నటువంటి తరుణంలో కాలము పరిపూర్ణమైనప్పుడు సర్వమానవాళి పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో నశించిపోతున్న తరుణంలో దేవుడే ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆయన శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయనను విశ్వసించిన వారందరికీ విమోచన విడుదల దయచేసి ఆ దాస్యం అనే కాడి క్రింద నుంచి బయటకు తీసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం ధ్యానం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి సర్వ సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం అక్కడ చూడగలుగుతాం. ఆ మాట చదువుతున్నాను చూడండి. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యముందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును అంటాడు. అంటే సత్యము, వీళ్ళు సత్యములో లేరు, సత్యములోకి వెళితే సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని యేసుక్రీస్తు ప్రభు వారు తనను నమ్మినటువంటి యూదులతో చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు అంటారు, మేము ఎప్పుడూ ఎవరికి బానిసలుగా లేమే, మేమెప్పుడూ కూడా స్వతంత్రులమే కదా అంటున్నారు. అంటే వారు శరీర సంబంధ రీత్యా వారు స్వతంత్రులుగానే ఉంటూ వారిని వారు పరిపాలన చేసుకుంటూ ఉన్నప్పటికీ మరి పాపం అనేటటువంటిది మానవుని ఏలుబడి చేస్తుంది కనుక ఆ పాపం అనే బానిసత్వంలో మానవుడు మ్రగ్గిపోతున్నటువంటి తరుణాన్ని మనం చూడగలుగుతాం. అందుచేత ఇక్కడ ఏమంటాడంటే, ముప్పై నాలుగవ వచనంలో అందుకు యేసు, పాపము చేయువాడు ప్రతివాడు పాపమునకు దాసుడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటాడు. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. దేనికి దాసుడు అంటే అండి, ఒక యజమానికి ఒక ఒక పాలేరు దాసుడు, ఒక ధనవంతునికి ఒక దరిద్రుడిగా ఉన్నవాడు దాసుడు, అప్పు అప్పు ఇచ్చిన వానికి అప్పు తీసుకున్నవాడు దాసుడు. ఇలా రకరకాలైనటువంటి దాసత్వాలు ఉంటే ఇక్కడ పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అంటున్నాడు. పాపం అంటే ఏంటి? ఆజ్ఞను అతిక్రమించడమే పాపం, నీతిని తప్పడమే పాపం, నీతియుక్తంగా నడుచుకోకపోవడం పాపం, దేవుడు ఏది చెప్పాడో దాన్ని చేయకపోవడం పాపం, దేవుడు చేసిన ఆజ్ఞను అతిక్రమించడం పాపం. కనుక ఆ పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు అని చెప్తా ఉన్నాడు. జాగ్రత్త గమనించాలి, ఈ మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒక తప్పు పది తప్పులు చేపిస్తుంది, ఒక పాపం అనేకమైన పాపాలను చేపిస్తూ ఉంటుంది. దీనిలో ఉన్న మర్మం ఏంటంటే పాపము దాసునిగా చేసేస్తుందంట. ఎలా దాసునిగా చేసేస్తుందంటే, ఉదాహరణకి ఒక మద్యం అలవాటు ఉన్నటువంటి వ్యక్తి మద్యాన్ని ప్రారంభిస్తాడు, అలవాటు చేసుకుంటాడు. అలవాటు అల్లపోయి ఏం చేస్తుందంటే ఆ దానికి బానిసగా మారిపోతూ ఉంటాడు. అంటే ఈ మందు లేకపోతే నేను బ్రతకలేను, ఈ మద్యం లేకపోతే నేను జీవించలేను అన్నట్లుగా దానికి కట్టుబడిపోతూ ఉంటాడు. ఇంకా చావనైనా చేస్తాను కానీ, ఎన్ని మందులైనా మింగనైనా మింగుతాను కానీ, అసలు నా శరీరంలో ఉన్న అవయవాలన్నీ పాడైపోయి నేను చేస్తానని డాక్టర్ చెప్పినా కానీ ఏం చేస్తాడండి వాడు? ఆ బా బానిసత్వములో నుండి, ఆ మద్యమైనటువంటి దాస్యత్వంలో నుండి బయటకు రావడానికి ఇష్టపడ్డావు. అయితే పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అంటున్నాడు. అలాగే ఒక వ్యభిచారమైనటువంటి పాపములో మునిగిపోయినటువంటి వ్యక్తి, ఆ వ్యభిచారము వ్యభిచారం అనేటటువంటి అలవాటు వేరు, వ్యభిచారమే వ్యసనంగా మారటం వేరు. వ్యభిచారం అనేటటువంటి మస్తు అంటే ఎలా అంటే ఒక ఒక పాపం తప్పు కదా, పది పాపాల తప్పు అని అనుకుంటే ఒక తప్పు కూడా తప్పే, పది పాపాలు చేసినా తప్పే, ఒకటైనా తప్పే. ఒక ఆజ్ఞ పది ఆజ్ఞలు అనుసరించి ఒక పది ఆజ్ఞల్లో తొమ్మిది అనుసరించి ఒకటి తప్పిపోతే దాని విషయంలో పాపులమని దేవుని యొక్క ధర్మశాస్త్రం చెప్పడం లేదా? అందుచేత ఇక్కడ ఏంటంటే ఆ వ్యభిచారములో పట్టుబడి వ్యభిచారంలో బానిసత్వంలో ఉన్నటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం. వారు ఆ బానిసత్వంలో నుంచి బయటకు రాలేరు, బయటకు రాలేనటువంటి పరిస్థితి ఉంటారు. అంటే వాళ్ళు పాపమునకు బానిసలుగా కట్టివేయబడ్డారని చెప్పి దాని అర్థం. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ పాపము చేయువాడు ప్రతివాడును పాపమునకు దాసుడు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాలా. ఈ మాటను చూడండి, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయుడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. ఇక్కడ చాలా జాగ్రత్తగా, మేము స్వతంత్రులమే, మేము స్వతంత్రులమే అని యూదులు మాట్లాడుతూ ఉంటే అంటాడు, లేదు లేదు, మీ హృదయాల్లో దేవుని వాక్యమునకు చోటు లేదు, లేదు కాబట్టి మీరు స్వతంత్రులు కానే కాదు అని అంటాడు. ఇక్కడ ఒక మర్మం ఏంటంటే, ఎప్పుడు ఒక వ్యక్తి పాపం అనే బానిసత్వం నుంచి విడిపించబడి, పాపం అనే దాస్యత్వం నుంచి విడిపించబడి స్వతంత్రుడిగా మార్చబడతాడో చూద్దాం మనం. ఇక్కడ జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఎప్పటి నుంచో వింటున్నటువంటి ఒక కథ, ఒక ఒక వ్యక్తి బాతులు మేపుతూ ఉండేవాడు. బాతులు మేపుతూ ఉంటే ఆ ఆ పిల్లాడు ఒక రోజున ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఆ బాతును కొంచెం గట్టిగా కొట్టాడు, అది చచ్చిపోయింది. అది చనిపోవడం వాడి అక్క చూసింది, ఆ పిల్లవాని యొక్క అక్క చూసింది. అక్క చూసి ఏం చేసిందంటే, అరే నువ్వు బాతును చంపేసావు, డాడీతో చెప్తాను రా అంది. డాడీతో చెప్తాను రా అంటే వాడంటాడు, వద్దు వద్దు అక్క, నువ్వు డాడీతో చెప్పొద్దు, నువ్వేం చెబుతావు అది నేను వింటాను అన్నాడు. ఆ రోజు మొదలుపెట్టి ఎవడికి బానిస అయిపోయాడు? వాళ్ళ అక్కకు బానిస అయిపోయాడు. రా కుండలు దోమరంటే కుండలు దోమేస్తున్నాడు, రా ఇల్లు వాకలు తుడవరంటే తుడిచేస్తూ ఉన్నాడు, ఒరే ఏ పనైనా చేయరని చేస్తున్నాడు. ఈ అమ్మాయి కొట్టినా పడుతున్నాడు. ఒకవేళ నాన్నతో చెప్తానంటే, చెప్పు, ఏం చెప్తావో చెప్పు, నీవు బాతుని చంపేసావు అన్న సంగతే చెప్పేస్తానని చెప్పేసి అంటుంది. ఇక వీడు వీడికి స్వాతంత్ర్యం లేదు. వీడు ఒక తప్పు చేశాడు. ఆ తప్పుకు పశ్చాత్తాప పడ పడినట్లయితే వాడు పాపం కొట్టుపోయి పడేది. అయితే వాడు అలా ఉండగా ఒక రోజున వీడికి చాలా బాధేసిందంట. మా అక్క మా అక్క చేతిలో నేను మగ్గిపోతున్నాను బానిసగాను, నేను ఎంతకాలం ఇలా ఉండకూడదు, ఏదో రకంగా మా నాన్నతో ఈ తప్పు ఒప్పేసుకుంటే కొడితే ఒక దెబ్బ కొడతాడేమో, ఇక అంతటితో నా పాపం బ్యాలెన్స్ క్లియర్ అయిపోద్ది అనుకుని ఓ రోజున వాళ్ళ అక్కలేని టైంలో చూసి ఏం చేశాడంటే, వెళ్ళి డాడీ డాడీ నేను తప్పు చేస్తాను అన్నాడంట. ఏం తప్పు చేస్తావు అన్నాడంట. మొన్న ఒక రోజు నేను ఆడుకుంటూ ఆడుకుంటూ బాతును అలా కొట్టేటోడికి అది చనిపోయింది అని చెప్పి, ఓహో బాతే కదరా చనిపోయింది, పోతే పోనీ నాన్న అని చెప్పేసి ఆ బిడ్డను ఎత్తుకున్నాడు నిజం చెప్పినందుకు తండ్రి. దేవుని స్తోత్రం. అంటే వాడి తప్పు ఏమైంది? వాడి పాపము క్షమించబడింది. తర్వాత రోజు వాళ్ళ అక్క వచ్చి అడుగుతుందంట, ఎరా ఆ కుండలు అక్కడే ఉంచావే తోము అంటున్నాడు. నేను తోమను అంటున్నాడంట. నేను తోమనంటే ఇదిగో బాతు కర్ర చెప్పనా, చెప్పుకో చెప్పుకుంటే అన్నాడంట. కారణం వీడికి ఎంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే, వీడు పాపాన్ని విడిచిపెట్టేశాడు కాబట్టి, వీడు సత్యముగా నడుచుకున్నాడు కాబట్టి, అసత్యమై ఉన్న దానిని రహస్యాన్ని బయటపెట్టి సత్యాన్ని ఉన్నదున్నట్లుగా ఒప్పుకున్నాడు కాబట్టి, ఆ సత్యం వీడిని ఏం చేసిందంటే స్వతంత్రునిగా చేసింది, స్వతంత్రునిగా చేసింది. ఇలా నిజాయితీ అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఓ రోజు తండ్రి కొడుకులు ఇద్దరు మామిడికాయలు దొంగతనానికి వెళ్ళారంట. వేసవకాలం మామిడికాయలు దొంగతనానికి వెళ్తే ఈ తండ్రి ఏమో చెట్టు ఎక్కి కాయలు కోస్తున్నాడంట. ఈ పిల్లోడినేమో ఒరే బాబు కింద ఉండి ఎవరైనా చూస్తున్నారేమో జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూ ఉండరా అని చెప్పాడంట. ఎవరిని? ఈ పిల్లోడిని, వాడు అబ్బాయిని. ఈ లోపల వాడు పైకెక్కి మంచి బిజీగా కాయలు కోసేస్తున్నాడు, కంగారు కంగారు ఎవరన్నా వస్తారేమో తొందరగా కోసుకుని పోదామని. ఈ లోపల ఈ పిల్లోడికి ఒక మాట గుర్తొచ్చింది. సండే స్కూల్లో టీచర్ చెప్తూ ఉండేదంట, దేవుడు చూస్తూ ఉన్నాడు కనుక దేవుని కనుదృష్టికి మరుగైనది ఏది లేదు. ఎవరైనా దేవుని కనుసైగలో ఏ తప్పు చేసి ఎవరు తప్పించుకోవడం సాధ్యమో కాదు అని ఈ మాటను గుర్తు చేసుకుని వాడు ఆ మాట గుర్తు చేసుకుంటున్నాడు. ఈ లోపల అంటాడంట, రే నాన్న ఎవరైనా చూస్తున్నారేమో జాగ్రత్తగా చూడండి అంటే, డాడీ చూస్తున్నారు అన్నాడంట. ఇటు చెట్టు మీద నుంచి సంచుకుని కింద ఊడిపడ్డాడు అంటాడు. ఎవరు చూస్తున్నారు అన్నాడంట. దేవుడు చూస్తున్నాడు అన్నాడంట. అప్పుడు వాడికి బుద్ధి వచ్చేలాగా చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సత్యము మనలను స్వతంత్రులనుగా చేస్తుందని చెప్పి వాక్యము తెలియజేస్తూ ఉంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. సత్యమును గ్రహించినట్లయితే మనం ఎవరికి శిష్యులుగా ఉంటాం? యేసయ్యకు శిష్యులుగా ఉంటాం. యేసయ్య ఏమై ఉన్నాడు? వాక్యం. వాక్యమునకు లోబడే వారముగా మనం ఉంటాం. వాక్యం అనే సత్యాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో యేసు అనబడినటువంటి గురువు గారి కింద శిష్యరికముగా మనం ఉంటాం. ఎప్పుడైతే శిష్యరికముగా ఉంటామో ఆయన వాక్యము మనల్ని ఏం చేస్తుందంట? స్వతంత్రులుగా చేస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తున్న విధానాన్ని మనం చూస్తాం. ఇదే మాటను చూస్తే పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో యోహాను సువార్తలు అంటాడు, పిలాతు గారు న్యాయపీఠం దగ్గర అడుగుతాడు, సత్యం అంటే ఏంటి అంటాడు యేసయ్యని. ఆయన సమాధానం చెప్పడు. ఎందుకంటే పదిహేడవ అధ్యాయంలో సమాధానం చెప్పాడు, నా వాక్యమే సత్యం అంటాడు. ఏం సత్యం అంట? దేవుని వాక్యమే సత్యం. సత్యమైన వాక్యాన్ని ఎవరు తింటారో వారే యథార్థవంతులుగా మారుతారు. యథార్థవంతులుగా ఎవరైతే మారుతారో వారు పాప శాప మరణము నుండి తప్పించబడి వారు నీతిమంతులుగా తీర్చబడతారని వాక్యం చెప్తున్నాడు. అలాగే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, ఇదిగో నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నానంటాడు. ఆయన సత్యమై ఉన్నటువంటి దేవుడు కనుక సత్యాన్ని గురించి ఆ నేనే సత్యమై ఉన్నానని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి దేవుడు ఒక దినాన మనకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. పాప బానిసత్వము నుండి, శరీర సంబంధమైన బానిసత్వం నుండి, రోగ రుగ్మతలైనటువంటి బానిసత్వం నుండి, శత్రువుల యొక్క బానిసత్వం నుండి దేవుడు మనల్ని తప్పించాడు. మీరు అర్థం చేసుకోండి ప్రియా దేవుని బిడ్డలారా. అబ్రహాము కాలంలో దేవుడు అబ్దాం అబ్రహాముతో అన్నాడు, ఇదిగో నీ సంతతి వారు తమ తమది కాని దేశంలోకి వెళ్ళిపోతారు, వాళ్ళు నాలుగు వందల సంవత్సరాలు అక్కడ బానిసలుగా జీవిస్తారని చెప్పాడు. నిజమే, యోసేపు కాలంలో వారు ఐగుప్తు దేశానికి బానిసలుగా వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ నాలుగు తరాలు వాళ్ళు అక్కడ జీవించారు. నాలుగు తరాలు జీవించిన తర్వాత వాళ్ళకు బహుశ్రమ విస్తరించింది. బహుశ్రమ విస్తరించింది. ఎంత భయంకరమైన శ్రమ అంటే, మరి వాళ్ళు ఇటుకలకు మట్టి తొక్కడానికి పశువులను ఇచ్చేవాళ్ళు కాదు, వాళ్ళే తొక్కాల. అలా అని ఇటుకల సంఖ్య ఏం తగ్గేది కాదు. అంతకుముందు ఎంత ఇటుక తీసారో అంత ఇటుక తీయవలసిందే. వాళ్ళు గర్భిణీ స్త్రీలను కానీ నిండు గర్భిణీలను కానీ ఏమాత్రం దయాదాక్షిణ్యాలు వాళ్ళకు ఉండేవి కావు. అంతేకాకుండా వాళ్ళు ఐగుప్తులకి హెబ్రీలకు పుట్టినటువంటి ప్రతి తొలుచూరు మగ ప్రతి మగబిడ్డను కూడా సంహరించాలని రాజు ఆజ్ఞ. ఇటువంటి పరిస్థితుల్లో వారు ఏం చేశారంటే సజీవుడైన దేవునికి మొర్రపెట్టారు. వారి మొర్రను ఆలకించినటువంటి దేవుడు మోషేను పుట్టించి మోషేను ఎనభై సంవత్సరాలు భద్రపరిచి ఎనభై ఏట ఎక్కడికి పంపించాడో తెలుసా? ఆ ఐగుప్తు దేశానికి పంపించాడు. ఆయన నలభై సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలకు నాయకుడిగా ఉండి వారిని ఆ బంధకాలలో నుండి, ఐగుప్తీయుల యొక్క బంధకాలలో నుండి, ఐగుప్తీయుల యొక్క చెరలో నుండి వారిని విడిపించి ఎర్ర సముద్రం మార్గము గుండా, అరణ్య మార్గము గుండా వారిని కనానుకు నడిపించాలనుకున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఐగుప్తు పాప బంధకం, ఐగుప్తు బానిసత్వం, ఐగుప్తు నరకయాతన లాంటిది. దానిలో నుండి దేవుడు తప్పించి, అబ్బాయి మీరు మీ గురి ఎటు ఉండాలంటే కనాను మీద ఉండాలి, మీ గురి ఎటు ఉండాలంటే పాలు తేనెలు ప్రవహించే దేశం మీద ఉండాలి, మీ గురి ఎటు ఉండాలంటే ఆ ఫలభరితమైన భూభాగం ఏదైతే మీకు ఇస్తానని వాగ్దానం చేశానో దాని మీద మీ గురి ఉండాలని దేవుడు వాగ్దానం చేసి వారిని పంపిస్తే, వాళ్ళు అరణ్యంలోకి వెళ్ళిన మొదలు మేము ఎప్పుడు వెళ్తాం కనాను కని అంటలే. వాళ్ళు ఏమన్నారు తెలుసా? మేము తాగడానికి మంచినీళ్ళు కావాలి, మేము తినడానికి ఆహారం కావాలి, మన ఆహారం కురిసేస్తుంది, ఎంతసేపు ఈ శాకాహారమైన మాంసాహారం కావాలి. పూరేళ్ళు కురిసేసాయి, పూరేళ్ళు తిన్నారు. వాళ్ళ పళ్ళల్లో ఇరుక్కుపోయి పళ్ళు కుళ్ళిపోయేటంతగా తిన్నారండి. అలా నలభై సంవత్సరాల వరకు మన్నాహారాన్ని ఇచ్చి వారు చెప్పులు అరిగిపోకుండా, వారి వస్త్రాలు మార్చిపోకుండా, పగలెండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా దేవుడు వారిని ఎంతో సురక్షితంగా నడిపిస్తూ ఉంటే వాళ్ళు మాటి మాటికి మోషే మీద సనుక్కోవడం, దేవుని మీద సనుక్కోవడం, ఇలా వారి జీవితయాత్రను కొనసాగించారు. ప్రారంభించిన వాళ్ళు మధ్యలోనే రాలిపోయారు. మధ్యలో పుట్టినటువంటి వారు కనాను దేశానికి చేర్చబడ్డారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నిన్ను బానిసత్వం నుండి తప్పించింది ఎందుకు? నీ ఇష్టానుసారంగా జీవించడానికి కాదు. దేవుడు నిన్ను పాప బానిసత్వం నుంచి విడిపించింది ఎందుకు? నీవేదో విడిపించబడ్డాను కదా చాలు అనుకుంటే కాదు. నీ యాత్ర ముగిసే వరకు, నువ్వు గమ్యస్థానానికి చేరే వరకు యాత్ర కొనసాగిస్తూనే ఉండాలా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత మరి యూదా ప్రజలు దేవుని దృష్టికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు. యూదా రాజులు ఇరవై ఒక్క మంది రాజులు పరిపాలన చేశారు. ఇరవై ఒక్క రాజుల్లో చివరి రాజులైనటువంటి యెహోయాకీను, యెహోయాకీము, సిద్కియా, ఈ ముగ్గురు రాజుల కాలంలో యూదా ప్రజలు కూడా తప్పుదారి పట్టేశారు. దేవుని దృష్టికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు వాళ్ళు. యిర్మీయా, దేవుడు పంపించినటువంటి యిర్మీయా ప్రవక్త మాట వినటంలా, దేవుని మాట వినటంలా, దేవుని తిరస్కరించి అబద్ధ ప్రవక్తలు నమ్ముకుని వారు అతిశయించారు. ఆ దినాలలో దేవుడు మరి బబులోను చక్రవర్తి అయిన నెబుకద్నెజరును లేవనెత్తి బబులోను దేశం మీదకు పంపించాడు. బబులోను చక్రవర్తి ఆ యెరూషలేము గుమ్మాలను కాల్చి దాని ప్రాకారాలు పడగొట్టి యెరూషలేములో ఉన్నటువంటి వెండి, బంగారు, ఇత్తడి విలువైన ఉపకరణాలను తీసుకుపోయి బబులోనులో ఉన్నటువంటి యూదులందరినీ బానిసలుగా బబులోను దేశానికి తీసుకుపోయాడు. వాళ్ళు అలా డెబ్బై సంవత్సరాలు బానిసలుగా అక్కడ జీవించారు.
డెబ్బై సంవత్సరాలు బానిసలుగా జీవించింది సరిపోయిందనంటే అక్కడ వాళ్ళు వివిధమైనటువంటి వృత్తుల్లో, అక్కడ వివిధమైనటువంటి పనుల్లో వారిని వాడుకోవడం జరిగింది. దేవుని భక్తులు ఉన్నారే, వారు రాజ్యంలో ప్రథమ పౌరులుగా అక్కడ జీవించడం జరిగింది. ఎందుకంటే దేవుని భక్తులు, దేవుని యందు భయభక్తులు గలవారు ఎక్కడున్నా దేవుడు వారిని ఉన్నత స్థానంలోనే ఉంచుతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆ విధంగా డెబ్బై సంవత్సరాలు పూర్తయిన తర్వాత దానియేలు అనబడినటువంటి ఒక భక్తుడు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో కనిపిస్తుంది. అక్కడ ఏమన్నాడంటే, అయ్యా మీరు మాకు విధించిన శిక్షాకాలం, బానిసత్వపు కాలం డెబ్బై సంవత్సరాలు పూర్తి అయిపోయింది, కాబట్టి మమ్మల్ని బానిసత్వం నుంచి విడిపించవా దేవా అని ప్రార్థన చేస్తూ, మా పితరుల దేశాన్ని నేను ఒప్పుకుంటున్నానని ఈయన ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ నెహెమ్యా ఏమో ఆ రాజు దగ్గర ఉండి ఉండి గిన్నె అందించే ప్రాముఖ్యమైన ఉద్యోగం కలిగి ఆయన కూడా అనేక దినములు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయడం చూసాం. ఇలా భక్తులందరూ ప్రార్థన చేయగా ఆనాటి మహాచక్రవర్తి అయిన మహాకురేషు ద్వారా దేవుడు వాళ్ళ బానిసత్వం నుంచి విడిపించి మరలా బబులోను దేశానికి మూడు దఫాలుగా పంపించాడు. వారు యాభై రెండు రోజుల్లో యెరూషలేము ప్రాకారాలు తిరిగి కట్టి వాటి గుమ్మములు నిలిపి దాన్ని పునర్ప్రతిష్ఠ చేయగలిగారు. కారణం ఏంటో తెలుసా? వారు బలమైన ప్రార్థనా పరులుగా అక్కడ కొనసాగించబడ్డారు. అక్కడ కష్టపడ్డారు, ప్రార్థన చేశారు, ధైర్యము కలిగి ఉన్నారు, గుట్టుగా ఉన్నారు. అందు కారణం చేత వారు అక్కడ బలమైన ప్రాకారాన్ని దిట్టంగా కట్టగలిగారు. దేవుని స్తోత్రం కలుగును కాక. అలా బానిసత్వం నుంచి విడిపించబడినట్లుగా మనం చూస్తాం. ఇలా అనేకమైనటువంటి బానిసత్వాలు మనం ఆ విధంగా చూస్తూ ఉంటే మరి మరికొన్ని బానిసత్వం, ప్రాముఖ్యమైన బానిసత్వం ఏంటంటే పాపం అనే బానిసత్వం. ఈ పాపం అనే బానిసత్వం, పాపం చేసేవాడు ప్రతివాడు ఇతరులకు భయపడి బ్రతకాలి. నేరం చేసే ప్రతివాడు ఇతరులకు భయపడి బ్రతకాలి. సత్యంగా జీవించేవాడు ఎప్పుడు ధైర్యంగానే జీవిస్తూ ఉంటాడు, సింహము వలె. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, ఈ స్వాతం ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కు కొనకుడి. ఎక్కడికంట? దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఏ స్వాతంత్రం మనకిచ్చాడు? పాప బంధకముల నుండి విడిపించి, రోగ బంధకముల నుంచి విడిపించి, పాపం అనే దాస్యత్వం నుండి, బానిసత్వం నుండి దేవుడు మనల్ని విడిపించి స్వతంత్రునిగా చేశాడు. నాలో ఏ పాపమో ఎవడని చెప్పగలమా? మానవ మాత్రమైన మనం ఎవరమైనా నాలో ఏ పాపం ఉందో నిరూపించు అని దమ్ముంటే నిరూపించు అని చెప్పగలడు ఎవడైనా? కానీ ఒక యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, నాలో పాపమున్నదని ఎవడు స్థాపించను. ఛాలెంజ్. ఆయన ఒక్కడే కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలను జయించినటువంటి వాడు, అరిషడ్ గుణములను జయించిన వాడు, లోకమును జయించిన వాడు, శరీరాన్ని జయించిన వాడు ఆయన ఒక్కడే. సర్వమానవాళి పాపమును పరిహరించగలిగిన వాడు. సర్వమానవాళిని పాపమనే బానిసత్వము నుండి, నాయన దోషమనే బానిసత్వం నుంచి విడిపించి నీతిమంతులుగా పరిశుద్ధునిగా తీర్చగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడే. దేవుని స్తోత్రం.
అందుకని ఆయన ఏం చేశాడంటే మహా మహా మహోన్నతమైన ఆ పరలోక పట్టణాన్ని, అత్యున్నత సింహాసనాన్ని విడిచిపెట్టి పాప పంకిలమైన ఈ భూలోకానికి ఏతించి పాపులమైన మన కొరకు నీతిమంతుడు ఆయన శిక్షను అనుభవించి సిలువలో మరణించి మూడో దినాన్ని తిరిగి లేచాడు. విలువైన ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. సాతాను బంధకాల్లో నుంచి, దాస్యం అనే బంధకాల నుంచి, పాపం అనే బంధకాల నుంచి మనల్ని విడిపించి ఆయన కొన్నాడు. నీతిమంతులుగా చేసి స్వతంత్రం ఇచ్చాడు. రబాయి మీ పాపాలు నేను తొలగించా, స్వతంత్రంగా జీవించు అన్నాడు. మనం ఏం చేయాలంట? స్థిరముగా నిలవాలి. ఏం చేయాలి? స్థిరముగా నిలబడాలా. స్థిరముగా నిలబడకుండా ఏం చేస్తున్నారంట? మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనక. ఎక్కడంట? పడటం లేవటం, పడటం లేవటం, పడటం లేవటం మానవ నైజం అయిపోతూ ఉంది. కాబట్టి ఆ స్థితిలో మనం ఉండకూడదని చెప్పి ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకంటే మరలా ఆ దాస్యమని కాడి కిందకు మీరు పోవద్దు, ఆ దాస్యమనే కాడి కింద మీరు మరలా చిక్కుకొనొద్దు, మీరు స్థిరముగా ఉండండి. ఎందుకంటే యేసుక్రీస్తు ద్వారా మనకు దేవుడు స్వతంత్రం ఇచ్చాడు, మన పాపముల నుండి, పాప బంధకాల నుంచి విడిపించాడు. కాబట్టి దాంట్లో మరలా చిక్కుకొనొద్దని చెప్తున్నాడు. పదమూడవ వచనంలో చూస్తే స్వతంత్రులుగా ఉండుటకు మీరు పిలువబడితిరి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఎందుకు పిలువబడ్డామంట? ఎందుకు పిలువబడ్డాం? స్వతంత్రులుగా ఉండడానికి మనము పిలువబడ్డాం. కనుక శరీర క్రియలను హేతువు చేసుకొనక ప్రేమ కలవారై ఒకనినొకడు ఒకనికొకడు దాసులైనడు. ఈ మాట చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. స్వతంత్రులుగా ఉండడానికి మనం పిలువబడ్డాం కాబట్టి స్వతంత్రులుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? శరీర క్రియలను హేతువు చేసుకోకూడదు. శరీర సంబంధమైనటువంటి క్రియలు, శరీర సంబంధమైన పగ, ద్వేషం, శరీర క్రియలకు బైబిల్లో వ్రాయబడినాయి కదా. ఆ శరీర క్రియలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం హేతువుగా చేసుకొనక ఏం చేయాలి? ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులయ్యుండుడి. అంటే దాసులు ఉండొద్దు అని ఎక్కడ అంటున్నాడు కదా. దాసులు ఉండమంటే ఏంటి అర్థం అక్కడ? నేను బాసుని, నువ్వు దాసు అంటానికి అవకాశము లేదు. ఏం చేయాలి? నే ఒకప్పుడు నేను నీకు బాసుని, నువ్వు ఒకప్పుడు నాకు బాసు. అంటే ఒకరికొకరు పరిచర్య చేసుకునేవారుగా, ఒకనినొకడు ప్రేమించేవారుగా, ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండేవారుగా, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడేవారుగా ఉండాలన్నదే అది దేవుని యొక్క నిత్య సంకల్పం. అందుకే దేవుడు మరి దేవుని యొక్క వాక్యంలో అపోస్తలుడు పౌలు గారు అంటాడు, ఈ ఆ శరీర క్రియలను హేతువు చేసుకునక ప్రేమ కలిగిన వారై ఏం చేయాలంట? ఒకనినొకడు దాసులయ్యుండి అని చెప్పి అంటున్నాడు. సో శరీర సంబంధమైన బానిసత్వం నుండి విడిపించి నిన్ను బాసుగా చేయగలిగిన దేవుడు, ఆత్మ సంబంధమైన బానిసత్వం నుండి విడిపించి నిన్ను బాసుగా చేయగలిగినటువంటి దేవుడు. అంటే పాప బంధకముల నుండి, పాపమనే నియమాల నుంచి నిన్ను తప్పించి నీతిమంతునిగా చేసి స్వతంత్రునిగా చేయగలిగినటువంటి దేవుడు. మనకిచ్చినటువంటి స్వతంత్రం యేసుక్రీస్తు ద్వారా కడగబడ్డాం, సత్యం, మన దోషములను మన పాపములను ఒప్పుకున్నాం, ఆయన సముఖంలో విడిచిపెట్టేస్తాం. మరలా దాస్యం అనే కాడ కిందకు వెళ్లకుండా దేవునికి మహిమకరముగా, స్వతంత్రముగా, దేవునికి యోగ్యమైన వారముగా, ఆయనకి ఇష్టమైన వారంగా మనం జీవించాలన్నదే దేవుని యొక్క సంకల్పం. ఆ విధంగా ఆయన మనకు ఉచితంగా ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనం వినియోగించుకుంటూ దేవునికి మహిమకరంగా మనం జీవిద్దాం. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యాన్ని ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.